దాదాపు 3 ఇయర్స్ అవుతుంది హైదరాబాద్కి అయితే రాక. ఫైనల్ ఈ రోజు హైదరాబాద్కి అయితే వచ్చాను. హైదరాబాద్ లో ట్యాంక్ బండ్ దగ్గర భూత్ బంగ్లా చూసి అయితే భయపడ్డాను.
ఈ
ఈడైతే చూడడానికి భలే అంటే భలేగా అయితే ఉంది ఈ భూత్ బంగ్లా. ఇది వచ్చేసి బంగ్లా పేరు వచ్చేసి అంబేద్కర్ తెలంగాణ రాష్ట్ర సచివాలయం అంట. భలేగా అయితే ఉంది. ఈ రోజు నేను మా బావ XL 100 మీద, ఇంకా మా చిన్న బావ అల్లుడు వాళ్ళు కూడా XL 100 మీద అయితే ట్యాంక్ బండ్కి అయితే వచ్చాం. ఈ ట్యాంక్ బండ్ దగ్గర ఎక్కువ వచ్చేసి లవర్స్ అలాగే యూత్ అయితే తిరుగుతూ అయితే ఉంటారు. సచివాలయం కట్టినందుకు చాలా అంటే చాలా డెవలప్ అయింది ఈ ట్యాంక్ బండ్. ఈ ట్యాంక్ బండ్ ముందర వచ్చేసి ఒకటి దీపం అయితే సెట్ చేశారు.
ఇంకా
ఆ దీపం కింద మొత్తం అద్దం లాగా అయితే ఉంది. ఇది వచ్చేసి నాకైతే పిచ్చ పిచ్చలుగా అయితే నచ్చేసింది.
ఇక్కడ
ఇక్కడైతే బగ్గీలు మనుషులు పోయేది మొత్తం అయితే క్లియర్ గా అద్దంలో అయితే కనపడతా ఉంది. మేము ట్యాంక్ బండ్కి వచ్చేది ఈ బుద్ధుడు బొమ్మ చూడనీకి.
ఈ ట్యాంక్
ఇక్కడ నుంచి షిప్లు కూడా అయితే తిరుగుతాయి. కానీ మేము ఆ రొచ్చు నీళ్ళలో అయితే పోలేక రోడ్డు మీద నుంచి ఈ బుద్ధుడు బొమ్మ అయితే చూసేసాం. దాదాపు 3 ఇయర్స్ ముందు అయితే ట్యాంక్ బండ్ ఇంత డెవలప్ కాలేదు. ఈ మధ్య చాలా అంటే చాలా డెవలప్ అయ్యింది. ఈ ట్యాంక్ బండ్కి ఎంత మంది వచ్చారో తప్పకుండా కింద కామెంట్ చేయండి.
మీలో
మా బావ వచ్చేసి మాకందరికి ఫోటోలు అయితే దించుతున్నాడు. ఇంకా ఈ బావ ఫోటోలు దించుతా ఉంటే 4 ఫోటోలు అయితే దిగేసాం.
మా
చూశారు కదా, వీడియో like చేసి subscribe చేసుకొని మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుంటా ఉంటా. బాయ్.